మీరు భావిస్తున్నారా?
నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించను, నా అలవాటు అది. కానీ వాస్తవం ఏంటంటే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది పదకొండు గత పదకొండు సంవత్సరాల్లో. అందరూ వంద కోట్లు పైబడ్డ వాళ్ళకి రుణమాఫీ చేశారు. రుణమాఫీ చేసిన వాళ్ళ దగ్గర పది పర్సెంట్ తీసుకున్నారని ఢిల్లీలో అనుకుంటున్నారు. లక్ష కోట్ల రూపాయలు మరి మతలబులు ముడుపులు తీసుకున్నారు అంటున్నారు. ఎవరు ఏమి ఇచ్చారో నాకు వ్యక్తిగతంగా తెలియదు,
వాళ్ళలో ఉన్నారని మీరు భావిస్తున్నారా?
నేను దాని గురించి కామెంట్ చేయను.
సార్, ఓటు చోరీ విషయంలో రాహుల్ గాంధీ ఆలోచన చేశారు. జార్ఖండ్లో, బీహార్లో, మహారాష్ట్ర, ఢిల్లీలో. ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పలేదు రాహుల్ గాంధీ. ఈ విషయంలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి దీని మీద అంటున్నారు.
ఈ దొంగోట్లు అనేది ప్రతి దగ్గర పడుతున్నాయి, చేస్తున్నారు. ఆయన దృష్టికి వచ్చి ఉండకపోవచ్చు మా మా నాయకుడి దగ్గరికి.
ఇక్కడ మీరు మిలాగా తయారు తెలుగుదేశం పార్టీ అందుకోసమే ఏపీ గురించి చెప్పలేదనేది
రాబోయేది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి తెలియదు, ప్రజలు విసిగిపోయి ఉంటారు. నేను ఈ మధ్య తిరుగుతున్నాను పాదయాత్రల పేరు పెట్టి, పాదయాత్రలో గమనిస్తున్నాను ప్రజానాడి. ఇద్దరు ప్రాంతీయ పార్టీలు రెండు కొలాప్స్ అవుతున్నాయి. రాబోయేది జాతీయ పార్టీ, ఇది వాస్తవం, ఎవరు నమ్మరు. ఎందుకంటే మీరు గ్రౌండ్ కు పోవటం లేదు, మీరు రౌండ్లు వేయటం లేదు. నేను గ్రౌండ్ కు పోతున్నా, రౌండ్లు వేస్తున్నా, నాకు తెలుసు ప్రజానాడి. ఇరవై తొమ్మిది నాటికి రాబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఢిల్లీలోనూ రాబోయేది కాంగ్రెస్ పార్టీ.
జోస్యం అంటారు.